హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోలో భాగంగా జుమ్కాసు, బంగారంతో కూడుకున్న జుమ్కాసు. మనకి ఇయర్ రింగ్స్ ఎన్ని జతలున్నాను చాలవు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే ఎక్కువగా ఉంటుంది. మన దగ్గర ఉన్న జ్యువెలరీ కలెక్షన్లో ఎక్కువ భాగం ఇయర్ రింగ్స్ కలెక్షనే ఉంటుంది. అది గోల్డ్లో కావచ్చు, ఇమిటేషన్ జ్యువెలరీలో కావచ్చు, అలాగే ఆర్టిఫిషియల్ జ్యువెలరీలో కావచ్చు, రెగ్యులర్గా వేల్ వేర్ చేసే ఏ వాటిలో అయినా కూడాను మనకి ఇయర్ రింగ్స్ కలెక్షనే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇయర్ రింగ్స్ రిమూవ్ చేసి మనము వేసుకోవడానికి, ప్రతిరోజు డైలీ రొటీన్లో కూడా చేంజ్ చేసుకోవడానికి, అలాగే మనకి కలర్స్కి తగ్గట్టుగా, అలాగే మన డ్రెస్సెస్ తగ్గట్టుగా చేంజ్ చేసుకొని వేర్ చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి మనకైతే ఇయర్ రింగ్స్ కనెక్షన్ కలెక్షన్ అయితే ఎన్ని ఉన్నా కూడాను మనకి చాలవు అనిపిస్తుంది. అలాగని మనము ఇయర్ రింగ్స్ని ఎన్నో రకాలుగా తీసుకుంటూ ఉంటాము. ఇయర్ రింగ్స్లో ఎన్ని తీసుకున్నా, ఎన్ని మోడల్స్ తీసుకున్నా ఇంకా చాలవు, ఈ కలర్ మ్యాచింగ్ ఎందుకు సెట్ అవ్వదు, ఇది తీసుకుందాము అది తీసుకుందాము అని అనిపిస్తూనే ఉంటుంది. అందులో భాగంగానే నేను ఈరోజు కలెక్ట్ చేసిన జుమ్కా కలెక్షన్ అయితే డైలీ రెగ్యులర్ వేర్గా వేర్ చేసుకోవచ్చు. ఈ జుమ్కాస్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. ఈ జుమ్కా కలెక్షన్ అయితే మనం ట్రెండీగా ఉన్న జుమ్కా కలెక్షన్స్లో అయితే నేను ఆల్రెడీ చాలా రకాల జుమ్కాస్ కలెక్షన్ అయితే అప్లోడ్ చేశాను. ఇది ఇంకా వెరైటీగా ట్రెండీగా ఉండే రెగ్యులర్ వేర్గాను వేసుకోవచ్చు మనం. అలాగే ఫంక్షన్కి, పార్టీకి ఇలాంటప్పుడు కూడా వేర్ చేసుకోవచ్చు. అంత చక్కగా ఉన్నది ఈ కలెక్షన్ అయితే. ఈ జుమ్కాస్ అయితే నాకైతే అన్నీ కూడాను బ్యూటిఫుల్గా నచ్చినాయి, మీకు కూడా నచ్చింటాయి అనుకుంటున్నాను. అందుకోసం ఈ జుమ్కాస్ అన్నీ కూడాను ఎంతో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో, అలాగే కొత్త ట్రెండీగా రొటీన్కి భిన్నంగా ఉండే ఈ కలెక్షన్ నాకు చాలా బాగా నచ్చి మీకు కూడా ఖచ్చితంగా అవైలబుల్గా ఇష్టంగా అనిపిస్తుంది. మీకు కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. యూస్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నాను. మీకు కూడా ఏదైనా పిక్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చూపించి చేయించుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనిపించినట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీకు నెక్స్ట్ ఏవైనా జ్యువెలరీ వీడియోస్ కావాలంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.